నమస్కారం. Money Maatalu మాట్లాడుతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. ఇవాళ గట్టి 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 దెబ్బలు, నూట ఎనభై ఆరు పాయింట్లు డౌన్లో ఉంటుంది sir. Twenty five thousand five హండ్రెడ్లో ఉంటుందని అక్కడ నుంచి కొంచెం నూట యాభై పాయింట్ల మీద ఉంది. నేను చెప్పాను ట్వంటీ సిక్స్ ఫైవ్ హండ్రెడ్ దాటదు అని, దాటలేదు ఇప్పుడు పర్మనెంట్గా. ఇప్పుడు twenty five thousand five hundred కిందకు వచ్చింది. గవర్నమెంట్ తలక స్ట్రాటజీ ఏటిగా ఉంటుందంటే మ్యూచువల్ ఫండ్స్ స్ట్రాటజీ ఏమో పబ్లిక్ సెక్టర్ స్టాక్ తీసుకుని ప్యాచప్ చేస్తామని. భారత్ కోక్ ఐపీఓ చేశారు, అది కూడా అంతా పడిపోయింది. లాస్ట్కి ఏంటి న్యూస్ సెటెడ్, ఇవాళ టక్కమని నూట ఎనభై ఆరు పాయింట్లు పడిపోయింది. రిలయన్స్ ఫ్లాట్గానే ఉంది. హెచ్డిఎఫ్సి ఏమో ఇప్పుడు ఫ్లాట్ అని చెప్తున్నారు, కానీ మార్నింగ్ ఏమో వన్ అండ్ హాఫ్ పర్సెంట్ డౌన్లో ఉంటుంది. ఐసిఐసిఐ కూడా రెండు పర్సెంట్ డౌన్లో ఉంటుంది. ఇవాళ బ్యాంక్ స్టాక్స్ అన్ని గట్టిగా దెబ్బలు తగిలాయి. కొంచెం మీదకి వచ్చిందేమో IT stocks తీసుకుని కొంచెం మీద కొంచెం ఎంట్రీ. హిందుస్థాన్ జింక్ గట్టి తేలింది. నేను మాట్లాడుతున్నప్పుడేమో సిల్వర్ ప్రైస్ ఏమో కిలోకి రెండు లక్షల కిందకి వెళ్ళిపోయిందని అంటున్నాడు. ఇది బేసిక్లీ సెల్లింగ్ ప్రైస్. అదే మీరు బల్క్లో మీరు అమ్మారని అంటే మీకు రెండు లక్షల నలభై వేలు దొరుకుతుంది. ఈరోజు మార్క్ ఈ మార్కెట్లోని చాలా ఎక్స్పర్ట్స్ ఏం చెప్తున్నారంటే, ఇది నేను చాలా కాలం నుంచి చెప్తున్నాను, యూసేజ్కి ఉంటుందని మీరు కొనవచ్చు. మిగతా ఎక్స్పర్ట్స్ కూడా కొంచెం చెప్పడం ఆరంభిస్తారు. గోల్డ్ ఏమో ఫిఫ్టీ రూపీస్ పెరిగింది, ట్వెల్వ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అయిపోయింది. మనం చెప్తున్న ట్రాక్లో అన్నీ ఉన్నది. ట్రంప్ మళ్ళీ five hundred five hundred percent వేయాలని చూస్తున్నారు. అదే సమయంలో లుట్నిక్ నా కామర్స్ సెక్రటరీ ఏం చెప్తున్నారంటే, మేము రెడీగా ఉన్నాం గుంజాకి గుడ్ డీల్ ఇవ్వడానికి. మోడీజీ ఫోన్ చేసి మాట్లాడినట్టు రీది అయిందని అంటున్నారు. జీ ఎందుకు మాట్లాడలేదే మనకు తెలియలేదు. లుట్నిక్ ఏం చెప్తున్నారంటే, డీల్ కరెక్ట్గా జీ కరెక్ట్గా మాట్లాడంటే డీల్ ముడిచిందండి. మన ఈ గవర్నమెంట్ నుంచి మౌనంగా ఉంది. దీనివల్ల ఏంటంటే ఎక్స్పోర్ట్ స్టాక్స్ అన్ని దెబ్బ గట్టి గట్టిగా దెబ్బలు తగిలాయి. Sun Sun Advance Pharma Research Park అని ఒకటి ఉంది, ఈ కట్ చేసి ఇచ్చారు. ఈ కంపెనీలో ఫిఫ్టీ పర్సెంట్ పీపుల్కి ఏమో టాటా అని చెప్పి పంపించేశారు. వన్ ఎంజీ టాటా కంపెనీ ఏం చెప్తున్నారంటే five hundred offline stores study చేస్తున్నారని. ఫార్మర్స్ బిజినెస్లోని టాటా కంపెనీ కంప్లీట్లీ లోన్ దిగారు అనుకుంటాను. సో మధ్యలో ఒక న్యూస్ వచ్చింది, protein powder protein powder one M G బ్రాండ్లో ఇస్తారని. సో సో వాళ్ళేమో రీటైల్లో ఒక లెవెల్లో దిగిపోయారు. రిలయన్స్ ఈ సంవత్సరం ఏమో ఎయిట్ పర్సెంట్ కింద ఏమో టాక్ పడిపోయింది. మోటాపై ఏం చెప్తున్నారంటే జనవరి తరగతి రెండో వారంలోనే రిజల్ట్స్ అనౌన్స్ చేస్తా అని చెప్తున్నారు. మేబీ మార్కెట్లో ఏం చెప్తున్నారంటే ఈ వెనిజులా న్యూస్ వల్ల మార్కెట్లో క్విక్గా రిజల్ట్స్ అనౌన్స్ చేసి ప్రైస్ పడడానికి తగ్గిస్తామని చూస్తున్నారు. సార్ దాంట్లో ఇంకొక మారుతి కూడా కింద పడింది, అది ఐసిఐసిఐ బ్యాంక్. ఇవాళ రెండు పర్సెంట్ పడింది. ఈయన ఏరిన పెరిగిన తంగమాయిల జ్యువెలరీ పడింది. ఇది ప్రాఫిట్ బుకింగ్ అని చెప్తారు. సెవెన్ పర్సెంట్ పడింది. ఓకే, మణప్పురం ఏమో ఫోర్ పర్సెంట్ పడింది. బయింగ్ కన్సల్టేషన్ దగ్గరికి రావడం లేదు. హైలీ వార్న్ అని దగ్గరికి సైలెంట్గా ఉండడం బెటర్. ఇవాళ అన్ని స్టాక్స్ ఎక్సెప్ట్ IT stocks గట్టికి తగిలి కింద తోలేశారు. ఎల్ఎన్టీ ఏం చెప్తున్నారండి, మిగతా ఊళ్ళోనే ఇండియాలోని న్యూక్లియర్ రియాక్టర్ థర్టీ పర్సెంట్ చీపా కట్టి చేయడం ఇవ్వడం అవుతుంది, మేము గూగుల్ టెండర్కి ఇస్తాం అంటున్నారు. ఇది ఎందుకు చెప్తున్నారంటే, ఎందుకంటే ఇండియా తలక అటామిక్ రీసెర్చ్ సెంటర్లోని అన్ని వర్క్ అన్ని ప్లేసుల సివిల్ వర్క్స్కి న్యూక్లియర్ ఇన్స్టాల్ చేసిన వేలే అది ఎల్ఎన్టీ ఆ కాలంలో చేయడం వల్ల సో ఎల్ఎన్టీకి చేతుల్లో ఆ కాంట్రాక్ట్ ఉంది. బజాజ్ ఇన్సూరెన్స్ ఏం చెప్తున్నారంటే, అలయన్స్లో స్టేక్ మేము ఫుల్గా తీసుకున్నాం, ట్వంటీ త్రీ స్టేక్స్ మీద ఉంది, మేము డబ్బులు పూర్తిగా ఇచ్చేసి తీసుకున్నాం, ఇప్పుడు ఫుల్గా అది బజాజ్ ఇన్సూరెన్సే, ఇది బజాజ్ అలయన్స్ కాదని చెప్తున్నారు. అలయన్స్ ఏమో తప్పుకొని వెళ్ళిపోయింది, పరిగెట్టి వెళ్ళిపోయి జాయింట్ వెంచర్ చేస్తామని చూస్తున్నారు. కానీ చాలామంది ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఎఫ్డిఐ చేయడం వల్ల డైరెక్ట్గా వాళ్ళే మార్కెట్ తీస్తారు, దిగుతారు అలాగని చెప్తున్నారు. నేను టైటన్లో ఒక చిన్న తప్పు చెప్పాను. టైటన్లో ఒక చిన్న తప్పు చేశానంటే ల్యాబ్ గ్రౌండ్ డైమండ్స్ అని మ్యానుఫ్యాక్చర్ చేస్తారని. Initially land lab grown diamonds వాళ్ళు మ్యానుఫ్యాక్చర్ చేయడం లేదు, ట్రస్టెడ్ సోర్స్ నుంచి తెస్తారు. అది యువాన్ అని ఒక బ్రాండ్ క్రియేట్ చేశారు. ఇది అవుతున్న టైటన్లో న్యూస్. ఇవాళ టైటన్ ఫ్లాగ్ అని అనుకుంటారు. సౌత్ ఇండియన్ బ్యాంక్ ఒక లెవెల్లో పెరిగింది, మూడు నాలుగు పర్సెంట్ తగ్గి పడింది. అది ఇంకా పడిందంటే అప్పుడు కన్సిడర్ చూడొచ్చు. ఇప్పుడు వెనిజులాని మంచి అయితే తెసాము, నేను చెప్పింది చట్టం అని చెప్పి ట్రంప్ ఏం చెప్తున్నారట, అందరూ క్రూడ్ ఆయిల్ తీసిన వాళ్ళందరూ వెనిజులాకి వెళ్ళాలి, ఆ కంట్రీకి మీ తలకి సేవ అవసరం. అందుకు దాంట్లోనే ఎక్సాన్ అందరూ అక్కడికి లోనికి వెళ్ళి ఆ తలకి ఆయిల్ తీసుకెళ్ళి తీసి అమెరికాకి ఇవ్వాలని ఫార్టీ ఎయిట్ డాలర్స్కి వెళ్ళినా కూడా ఓకే వెనిజులా మార్కెట్ అంతా సప్లైకి వచ్చిందంటే మార్కెట్ ఇంకా దిగుతుంది అని చూస్తున్నారు. జియో పాలిటిక్స్లో ఇరాన్లోని జగడాలు జరుగుతున్నది. రిజిమ్ చేంజ్కి ప్రజలేమో రోడ్లకు వచ్చి దెబ్బలు దెబ్బలాడుతున్నారు. ట్రంప్ చెప్తున్నాడు, ట్రంప్ చెప్తున్న నెక్స్ట్ టార్గెట్ వాళ్ళే ఉండొచ్చు. Fifty Cupid nearly fifty percent పడింది. ఓకే, అదేమో స్టాక్ ఏమో మ్యానిపులేటరీ స్టాక్ అని నేను ఫీల్ చేస్తున్నాను. ఇవాళ అది ఆరు పర్సెంట్ పెరిగింది. ట్రాప్లో వెళ్ళి బాధపడకండి, అది పడిందంటే మీరు చాలా దెబ్బలు తోలుతుంది మీకు. మణప్పురం పడడానికి చాలా రీజన్ అని చెప్తున్నాడు. బ్రెయిన్ క్యాపిటల్ తలకి డీల్ ఏమో ఇంకా డిలే అవుతుంది, కొంచెం రెగ్యులేటరీ కన్సర్న్స్, అది రెగ్యులేటరీ సెబియా రిజర్వ్ బ్యాంక్ నుంచి అప్రూవల్ తీసుకోవాలా, అప్రూవల్ మేము చూస్తున్నారు అని అంటున్నాను. కానీ ఓపెన్ ఇష్యూ అంతా అయిపోయింది. సో that ఈ రెగ్యులేటరీ డీల్ ముడుతుంది అయిపోతుందని అంటున్నాను. ఇప్పుడు అంత కన్సిడరేషన్ రేంజ్లో లేదు, దీని దగ్గర కూడా వెళ్ళకండి. బట్ ముత్తూట్ కూడా హై ప్రైస్లో ఉంది. కెనడాలో ఒక ఫార్మసీ ప్లాట్ఫామ్ ఏం చెప్తున్నారంటే, ఇండియాలో రెడీ చేస్తున్న వీగో వి మేము డిస్ట్రిబ్యూట్ చేస్తాం. టీసీఎస్ ఏంటి అనౌన్స్ చేశారంటే, వర్క్ ఫ్రమ్ హోమ్కి చాలామందికి నోటీస్ ఇచ్చి ఆపేసాం.
మేము మాటల్లోనే తీర్చుకుంటామని చెప్తున్నారు. ఇన్ఫోసిస్ ఏడబ్ల్యూఎస్ కలిపి ఒక పెద్ద డీల్ అనౌన్స్ చేస్తాను. ఇది ఇన్ఫోసిస్కి క్యాష్ ఎక్రిటివ్గా ఉంటుంది. వేదాంత వేదాంత అగ్రవాల్ ఏం చెప్తున్నాడు, అతని తన కొడుకు ఓకే చనిపోయారు. సోషల్ మీడియా అది ఆయనేమో తూత్తుకుడి కలిపి మాట్లాడుతున్నారు. ఒక ఒక ఇంట్లోనేమో దుఃఖం ఉన్నప్పుడు మిగతా ప్లేస్లో ఏదైనా మాట్లాడవచ్చు. ఒక పేరెంట్కి ఒక వయసులో ఉన్న కొడుకు ఒక మనసులోనే అది మర్చిపోయిన గాయం, అది ఆ పెయిన్ ఎప్పుడు గాయం తీరదు. అప్పుడు ఆ ఇందు సమయంలోనేమో మనం ఆ టైంలో మాట్లాడింది అది చాలా తప్పు. డెఫినెట్లీ వాడు చేసింది తోటిగురులో చేసింది తప్పే, కానీ దాని గురించి మనం తిరిపి ఎలా మా మోసంగా మాట్లాడడం అనేది అది బిహేవ్ చేయకూడదని నా తలక కర్తవ్యం. IndusInd బ్యాంక్లో బోర్డు ఎక్స్పెన్స్ చేస్తారు. ఇవాళ బ్యాంక్ నిఫ్టీ ఏమో నాలుగు వందల అరవై పాయింట్లు కింద పడింది. పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ మాత్రం కింద మీదకు తెచ్చారు. ఆయిల్ అండ్ గ్యాస్ సెక్టర్లో కొంచెం పెరిగింది. దుబాయ్, అబుదాబి ఇలాగ స్టేట్ నడిచిన ఇన్వెస్ట్మెంట్ హౌసెస్ ఉన్నాయి కదా, సావరన్ వెల్త్ ఫండ్ అని చెప్తారు. ఇండియాలో ఇన్వెస్ట్మెంట్ భయంకరంగా తగ్గించేశారు. నియర్లీ ఫైవ్ బిలియన్ డాలర్ ఉన్న ప్లేస్లో ఓకే అది one one point five billion dollar తెచ్చారు. అది వన్ థర్డ్ అయిపోయింది. ఎందుకంటే ఇండియాకి ఇన్వెస్ట్మెంట్ ఫారెన్ నుంచి ఇన్వెస్ట్మెంట్ అవడం తగ్గిపోయింది. దీనికి మెయిన్ కారణం అవుతున్నది. ఎందుకంటే మన తనకు వాల్యుయేషన్, మీరు ఎక్స్ వాల్యుయేషన్ ఎక్స్పెక్ట్ చేస్తున్న అంత లెవెల్కి గ్రోత్ ఉండడం లేదు. ఎఫ్ఎంజీ సెక్టర్ కూడా చాలా వీక్గానే ఉంది, అది భయంకరంగా పడింది. ఐడిఎఫ్సి బ్యాంక్ ఏం చెప్తున్నారంటే వాళ్ళ తరగ డిపాజిట్ రేట్స్ తగ్గించేశారు. వాళ్ళ తరగ డి నియర్లీ టూ పర్సెంటేజ్ తగ్గించేసాం. ఎందుకంటే tight liquidity conditions, basically higher రేట్లో అప్పు తీసుకొని ప్రాఫిటబిలిటీ డిప్లాయ్ చేయడం అవ్వలేదు. దానివల్ల వాళ్ళ ఇంట్రెస్ట్ రేట్ కూడా తగ్గించారు. ఇది బ్రాహ్మణ ప్రజలకు ప్రాఫిటబిలిటీ పెస్తుంది. వొడాఫోన్కి గవర్నమెంట్ ఏజీఆర్ రిలీఫ్ ఇవ్వడం వల్ల ఎయిట్ పర్సెంట్ పెరిగింది. అవి కంప్లీట్గా రిలీఫ్ ఇస్తే కదా డబ్బులు కూడా వాళ్ళు కట్టాలి. దాని తర్వాత వాళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలి, దానికంత డబ్బులు అవసరం. ఈ రోజుల్లో వాళ్ళేమో ఎయిర్టెల్ని జియోని తీసుకురావడం చాలా కష్టం. నిన్న ఎలా మెటల్ స్టాక్ పడింది. నేను చెప్తున్నట్టుగా హిందుస్థాన్ జింక్లో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే సిల్వర్ వాళ్ళు అమ్ముతు అమ్ముతున్న వేళ తగ్గింది. లాస్ట్గా ఇంపార్టెంట్ అయిన విషయం, ఇండియాలో ఏమో నేను చెప్పిన మా మనుషులందరూ చూ చెప్పిన మాటలు విని one point two five billion డాలర్స్కి dollars ఏమో ఈటీఎఫ్ మూలము గోల్డ్ కొన్నారు లాస్ట్ మంత్. ఇది కన్ ఇంక్లూడింగ్ గోల్డ్ బీస్ వెళ్తున్నారు. సో గోల్డ్లో కరెక్ట్గా ఇన్వెస్ట్ చేశారు. మనం full value of the match కూడా క్యాప్చర్ చేస్తున్నాం. దీనివల్ల మన ఇన్వెస్ట్మెంట్ స్ట్రాటజీని ఫాలో చేద్దాం. రూపాయి వీక్ అవుతుంది అన్నది చాలామంది ఒప్పుకుంటున్నారు. నైంటీ ఫోర్ వరకు వెళ్తుందని మా మా రిపోర్ట్ చెప్తున్నాడు. నైంటీ ఫోర్ నైంటీ సెవెన్ అవుతుంది అఫీషియల్ రిజల్ట్స్లో వస్తుంది. ఆ నైంటీ ఫోర్ IT pharma ఇది అంత మంచి ఇది న్యూస్. గోల్డ్ కూడా ఇది న్యూస్. అదవుతుంది ఇవాళ ఉన్న మార్కెట్. Thank you, నమస్కారం.